చిత్తూరు జిల్లా మంగళంపేటలో వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ అటవీ ఆక్రమణ నిజమేనని త్రిసభ్య కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. అటవీ ప్రాంతంలో 27 ఎకరాల భూ ఆక్రమణకు పాల్పడినట్లు జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఫారెస్ట్ కన్జర్వేటర్లతో కూడిన సంయుక్త కమిటీ తేల్చింది. అనుమతి లేకుండా అటవీ ప్రాంతంలో బోరు తవ్వి వ్యక్తిగత అవసరాలకు ఉపయోగించుకున్నారని పేర్కొంది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ఇందిరమ్మ, ద్వారకానాథ్ రెడ్డి పేర్లతో 75.74 ఎకరాలకే రిజిస్ట్రేషన్ దస్తావేజులుండగా పట్టాదారులు 103 ఎకరాలకు కంచె వేసినట్లు కమిటీ గుర్తించింది. అంటే 27.98 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించినట్లు పేర్కొంది. 1968 సెప్టెంబర్ 16 నాటి మంగళంపేట అటవీ గెజిట్లో అనుమతించిన దానికన్నా 87 మీటర్లు అధికంగా దారి వేసినట్లు గుర్తించింది. మంగళంపేటలోని 295, 299 సర్వే నంబర్లలో 75.75 ఎకరాలకు రైత్వారీ పట్టా ఉండగా 2001, 2002 సంవత్సరాల్లో 295, 296 సర్వే నంబర్ల పేరుతో రిజిస్ట్రేషన్ లావాదేవీలు, 2017లో అడంగల్ సవరణలు ఎందుకు జరిగాయో అర్థం కావటం లేదని కమిటీ పేర్కొంది. పెద్దిరెడ్డి అటవీ ఆక్రమణపై జనవరి 29న ETV ఈనాడు ప్రసారం చేసిన కథనాలు సంచలనం రేపగా గత నెల 11న ప్రభుత్వానికి కమిటీ నివేదిక ఇచ్చింది.